గాయస్, ఈరోజు మా వారైతే సంతకు పోయి శీలావతిని అయితే తీసుకుని వచ్చారు. మీలో శీలావతి అంటే తెలుసా? కామెంట్ చేయండి. శీలావతి అంటే చేప పేరండి. ఇదైతే చెరువు చేప అనమాట. ఎలా ఉంటుందో ఏంటో ట్రై చేస్తున్నాము. ఫస్ట్ టైం తీసుకొచ్చామన్నమాట. ఇదైతే రెండు కేజీల చేపట. అందులోని చనా అయితే ఉంది. అది కొంచెం వాష్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, తర్వాత ఫ్రై చేద్దామని. మీరు ఎక్కువగా పులుసు తింటారా, అలానే ఫ్రై తింటారా కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా ఫ్రై తింటూ ఉంటానండి. పులుసు అయితే ఈ మధ్య తినడం నేర్చుకున్నాను. అది కూడా నేను చేపల పులుసు బాగా చేశాకనే తింటున్నాను అనమాట. నాకు కొంతమంది చేసేదే నచ్చుతుందండి పులుసు అయితే. అయితే పులుసు ఏ విధంగా చేస్తున్నానో ఇక్కడ చూపిస్తున్నాను. అలా చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, ఇంకా ఒక్కొక్క సైడ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఈ విధంగా అయితే నేర్చేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను అప్పుడప్పుడు ఒక్కొక్కలా చేస్తానండి. మన చుట్టూ ఉండే ఫ్రెండ్ సర్కిల్ అలాంటిది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చెప్తూ ఉంటారు కదా, నేను కూడా దాంట్లో ఒక రాయేసి చూద్దామని చెప్పేసి ఇలా ట్రై చేస్తూ ఉంటాను. మొత్తానికైతే టేస్ట్ అదిరిపోయింది అనమాట. రిమైనింగ్ ప్రాసెస్ అంతా నెక్స్ట్ మినీ వ్లాగ్లో పెడతాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Bye bye.